దేవాదేవునికి వందనాలండి. మీ అందరికీ వందనాలు. మీ ఇంట గర్భఫలాలు లేవా? మీ బిడ్డలకి వివాహాలు జరగట్లేదా? మీరు అప్పుల లోతుల్లో కూరుకుపోయారా? చేతపడి శక్తులు మీ ఇంటిని పట్టి పీడిస్తున్నాయా? మీ ఇంట పంటలు పండట్లేదా? మీ బిడ్డలకు జాబులు లేవా? ఇటువంటి బలమైన సమస్యలకి బలమైన ప్రార్థన కావాలి. హల్లెలూయా. మరి 7 గంటల పాటు పూర్తి మోకాళ్లపై సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుందండి. గొప్ప దైవజనులు బ్రదర్ ఓసన్న అన్నయ్య గారి ఆర్గనైజేషన్లో ఈ ప్రార్థన జరగబోతుందండి. 22 ఆగస్ట్ 2025 రాత్రి 10 గంటల నుండి తెల్లవారుజామున 5 గంటల వరకు 7 గంటల పాటు పూర్తి మోకాళ్లపై ఈ ప్రార్థన జరగబోతుందండి. వచ్చే శుక్రవారం రాత్రి జరగబోతుంది. కాబట్టి ఎవరైనా ఇటువంటి బలమైన సమస్యలతో పోరాడుతుంటే గనక తప్పక ఈ ప్రార్థనలో పాల్గొని దైవాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నామండి. స్థలం వచ్చి పరమ యెరూషలేం చర్చ్, హోలీ ల్యాండ్, డేగ పురం, గొల్లవాని తిప్ప రోడ్, భీమవరం, వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్. రండి, యేసు నామములో మీ దుఃఖ దినములు సమాప్తమవును గాక.